హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. ఈ రాశి వారికి ఈరోజు ఆదాయానికి తగ్గట్టుగా లెక్కలు వేసుకుంటారు. పరిస్థితులు అనుకూలిస్తాయి. అవిశ్రాంతంగా శ్రమిస్తారు. పరిచయాలు బలపడతాయి. బుధవారం నాడు అనుకున్న పనులు సాగవు. ఒత్తిడికి గురి కాకుండా చూసుకోండి. ఏ విషయాన్ని తీవ్రంగా పరిగణించవద్దు. నగదు చెల్లింపులో జాగ్రత్త. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ తగదు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఏకాగ్రతతో వాహనం నడపండి. ఈ రాశి వారికి ఈరోజు ఓర్పు పట్టుదలతో శ్రమించండి. యత్నాలు విరమించుకోవద్దు. పరిస్థితులు త్వరలో చక్కబడతాయి. రావలసిన ధనం అందుతుంది. ప్రముఖులకు కానుకలు అందిస్తారు. చేపట్టిన పనులు సానుకూలమవుతాయి. ఆందోళన కలిగించిన సమస్య సద్దుమణుగవుతుంది. తరచూ సన్నిహితులతో సంభాషిస్తుంటారు. అనవసర విషయాల్లో జోక్యం తగదు. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థిక లావాదేవీలు సంతృప్తిని ఇస్తాయి. వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఖర్చులు విపరీతం. పత్రాలు, రసీదులు జాగ్రత్త. పిల్లల భవిష్యత్తుపై దృష్టి పెడతారు. ఏకాగ్రత తగ్గకుండా చూసుకోండి. కొత్త పనులు మొదలెడతారు. కొందరి రాక ఇబ్బంది కలిగిస్తుంది. దైవ దర్శనాలు సంతృప్తిని ఇస్తాయి. ఈరోజు కార్యసాధనకు మరింత శ్రమించాలి. పట్టింపులకు పోవద్దు. లౌక్యంగా మెలగండి. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోండి. ఆర్భాటాలకు విపరీతంగా వ్యయం చేస్తారు. సామరస్యంగా మెలగండి. చిన్న విషయాన్ని పెద్దదిగా చేసుకోవద్దు. ఆత్మీయులతో సంభాషిస్తారు. పరిచయం లేని వ్యక్తులతో జాగ్రత్త. అంతరంగిక విషయాలు వెల్లడించవద్దు. ఈరోజు మనోధైర్యంతో మెలగండి. శ్రమించామన్న తృప్తి ఉంటుంది. ఏ విషయాన్ని సమస్యగా భావించవద్దు. మనోధైర్యంతో యత్నాలు సాగించండి. పరిస్థితులు త్వరగా చక్కబడతాయి. గృహోపకరణాలు, విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. కీలక పత్రాలు జాగ్రత్త. ఆత్మీయులతో కాలక్షేపం చేస్తారు. ఫోన్ సందేశాలను నమ్మవద్దు. ఈరోజు సంప్రదింపులు కొలిక్కి వస్తాయి. రుణ విముక్తులు అవుతారు. ఆదాయం సంతృప్తికరం. విలాసాలకు వ్యయం చేస్తారు. గృహంలో స్తబ్దత తొలగుతుంది. చిరకాల మిత్రులను కలుసుకుంటారు. గత సంఘటనలు అనుభవి అనుభూతిని ఇస్తాయి. కొత్త వ్యక్తులతో మితంగా సంభాషించండి. ముఖ్యమైన విషయాల్లో ఒత్తిడికి గురి కావద్దు. వేడుకలో పాల్గొంటారు. ఈ రాశి వారికి ఈరోజు దృఢ సంకల్పంతో యత్నాలు సాగిస్తారు. అవకాశాలు కలిసి వస్తాయి. ఉల్లాసంగా గడుపుతారు. ఆదాయానికి తగ్గట్టుగా ప్రణాళికలు వేసుకుంటారు. అంచనాలు ఫలిస్తాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. పరిచయాలు బలపడతాయి. దూరపు బంధువులతో సంభాషిస్తారు. అనవసర జోక్యం తగదు. వేడుక తలపెడతారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఈరోజు నిర్దేశిత ప్రణాళికలతో యత్నాలు సాగిస్తారు. పరిస్థితులు అనుకూలిస్తాయి. సమర్థతను చాటుకుంటారు. ఇతరుల కోసం విపరీతంగా వ్యయం చేస్తారు.
వాయిదా పడుతూ వస్తున్న పనులు ఎట్టకేలకు పూర్తవుతాయి. ఒకరి వద్ద మరొకరి ప్రస్తావన తగదు. మీ మాటలు చేరవేసే వారున్నారని గమనించండి. ఆకస్మిక ప్రయాణం తలపెడతారు. ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంది. స్నేహ సంబంధాలు బలపడతాయి. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. పనులు చురుకుగా సాగుతాయి. వాహనం కొనుగోలు చేస్తారు. కీలక పత్రాలు జాగ్రత్త. బంధుమిత్రుల రాకపోకలు అధికమవుతాయి. వేడుక తలపెడతారు. మీ సాయంతో ఒకరికి మేలు జరుగుతుంది. ప్రముఖులకు శుభాకాంక్షలు, కానుకలు అందిస్తారు. వ్యతిరేకులతో జాగ్రత్త. ఈరోజు లక్ష్యాన్ని సాధించే వరకు శ్రమించండి. యత్నాలు విరమించుకోవద్దు. మీ కృషి త్వరలోనే ఫలిస్తుంది. స్వయం కృషితోనే కార్యం సాధిస్తారు. మీ ఓర్పు, పట్టుదలలే విజయానికి దోహదపడతాయి. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు భారమనిపించవు. ఆపన్నులకు సాయం చేస్తారు. దూరపు బంధుత్వాలు బలపడతాయి. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. ఎదురు చూస్తున్న పత్రాలు అందుతాయి. ఈరోజు వ్యవహారాల్లో ఒత్తిడికి గురి కావద్దు. అన్ని విధాలా శుభమే జరుగుతుంది. మనోధైర్యంతో యత్నాలు సాగించండి. ఆత్మీయుల వ్యాఖ్యలు కార్యోన్ముఖులను చేస్తాయి. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. ఆలయాలకు విరాళాలు అందిస్తారు. పనులు హడావిడిగా సాగుతాయి. కీలక పత్రాలు అందుకుంటారు. ఇంటి విషయాలపై దృష్టి పెడతారు. వేడుకల్లో పాల్గొంటారు. కొత్త వ్యక్తులతో మితంగా సంభాషించండి. ఈరోజు వ్యవహారానుకూలత ఉంది. సమయోచిత నిర్ణయాలు తీసుకుంటారు. అంచనాలు ఫలిస్తాయి. పిల్లల భవిష్యత్తుపై దృష్టి పెడతారు. ధన సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. దుబారా ఖర్చులు తగ్గించుకోండి. మీ విషయాల్లో ఇతరులకు జోక్యానికి తా తావివ్వకూడదు. పత్రాల రెన్యువల్లో అలక్ష్యం తగదు. చిన్న విషయాన్ని పెద్దదిగా చేసుకోవద్దు. ఆప్తులతో సంభాషణ ఉపశమనం కలిగిస్తుంది. ఇష్ట దైవారాధన శుభప్రదం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.